Praise Lord. Hallelujah, hallelujah. యేసుక్రీస్తు నామದಲ್ಲಿ ಇಲ್ಲಿ ಸೇರಿ ಬಂದಿರುವ ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಕೂಡ ವಂದನೆಗಳು తెలియజేస్తున్నాను. అలాగే దైవజనులకు కూడా అందరికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తుంటున్నాను. హల్లెలూయా. గనక ఈ సమయంలో మరి మన మధ్యలో దైవజనులు Pastor Daniel Raj గారు ఉన్నారు. వారు మన మధ్యలో వర్తమానం అందిస్తారు. అందరూ చప్పట్లు కొడుతూ దైవజనులకి ఈ యొక్క సమయాన్ని అప్పచెప్దాం. అలాగే తెలుగు ట్రాన్స్లేట్ కన్నడలో ట్రాన్స్లేట్ చేయడానికి పాస్టర్ గారు మన మధ్యలో దయచేసి ట్రాన్స్లేట్కి సహకరించవలసిందిగా నేను మనవి చేస్తుంటున్నాను. చప్పట్లు కొడుతూ దైవజనుని ఆహ్వానం తెలుపుదాం. అందరూ బిగ్గరగా చప్పట్లు కొడుతూ.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక.
ದೇವರ ಅತಿ ಪರಿಶುದ್ಧ ನಾಮಕ್ಕೆ ಮಹಿಮೆ ಉಂಟಾಗಲಿ.
హల్లెలూయా.
ಹಾಲೆಲೂಯಾ.
మనందరి రక్షకుడును ప్రభువునైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరూ కూడా శుభాలు వందనాలు తెలియజేస్తున్నానండి.
ನಮ್ಮ ಕರ್ತನಾದ ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ನಾಮದಲ್ಲಿ ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ನಾಮದಲ್ಲಿ ನನ್ನ ಪ್ರೀತಿಯ ವಂದನೆ ಸಲ್ಲಿಸುವಂತನಾಗಿದ್ದೇನೆ.
ఈ రాత్రికాల సమయంలో మీ అందరి మధ్యలో నిలబడి దేవుని వాక్యాన్ని ప్రకటించే కృప నాకు ఇచ్చిన నా ప్రభు అయిన యేసయ్యకు నేను కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను.
ನಿಮ್ಮೆಲ್ಲರ ಮಧ್ಯದಲ್ಲಿ ಪ್ರಭುವಾಗಿರುವಂತ ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ವಚನವನ್ನ ಹಂಚಿಕೊಳ್ಳುವಂತ ಒಂದು ಭಾಗ್ಯವನ್ನ ದೇವರು ನನಗೆ ಕರುಣಿಸಿದ್ದಕ್ಕಾಗಿ ನಾನು ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ ಮಾಡ್ತೇನೆ.
దైవజనులు గోపాల్ డేవిడ్ గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. పాస్టర్ గారికి వందనాలు.
ಪಾಸ್ಟರ್ ಗೋಪಾಲ್ ಕೃಷ್ಣ ಅವ್ರಿಗೂ ನಾವು ಪ್ರೀತಿಯ ವಂದನೆಗಳನ್ನ ಹೇಳುವಂತನಾಗಿದ್ದೇನೆ.
కరెక్టేనా? Okay okay okay. అలాగే మమ్మల్ని ప్రాంతానికి నడిపించిన మాకు అత్యంత ప్రియులు దైవజనులు అశోక్ గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను.
ಈ ಪ್ರಾಂತ್ಯದಲ್ಲಿ ನಮ್ಮನ್ನ ಕರ್ಕೊಂಡ್ ಬಂದಿರುವಂತ ಪ್ರೀತಿಯ ಸಹೋದರ ಅಶೋಕ್ ಅವರಿಗೂ ನಮ್ಮ ಪ್ರೀತಿಯ ವಂದನೆಯನ್ನ ಸಲ್ಲಿಸುವಂತನಾಗಿದ್ದೇನೆ.
ఎంతమంది ఆశపడుతున్నారు రాత్రి దేవుడు కార్యాలు చేయాలని?
ಎಷ್ಟು ಜನ ಆಸೆ ಪಡ್ತಾ ಇದ್ದೀರಾ ದೇವರು ಈ ರಾತ್ರಿಯಲ್ಲಿ ಕಾರ್ಯ ಮಾಡ್ಬೇಕಂತೇಳಿ?
మమ్మల్ని దేవుడు సాధారణంగా తీసుకురాలేదు, మిమ్మల్ని కూడా సాధారణంగా తీసుకురాలేదు.
ದೇವರು ಸಾಧಾರಣವಾಗಿ ನಮ್ಮನ್ನು ಇಲ್ಲಿ ಕರ್ಕೊಂಡ್ ಬಂದಿಲ್ಲ, ನಿಮ್ಮನ್ನು ಸಾಧಾರಣವಾಗಿ ಇಲ್ಲಿ ಕರ್ಕೊಂಡ್ ಬಂದಿಲ್ಲ.
కొన్ని అసాధారణమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు.
ಅಸಾಧ್ಯವಾದ ಕಾರ್ಯಗಳನ್ನ ದೇವರು ಮಾಡಲಿಕ್ಕಿದ್ದಾನೆ. ಆಮೇನ್.
ఎప్పటి వరకు మీ జీవితంలో జరగని కార్యాలు ఇక మీదట జరగబోతున్నాయి.
ನಿಮ್ಮ ಜೀವಿತದಲ್ಲಿ ನಡೆದೇ ಇರುವಂತ ಅನೇಕ ಕಾರ್ಯಗಳು ಈ ರಾತ್ರಿಯಲ್ಲಿ ನಡ್ಲಿಕ್ಕೆ ಹೋಗುತ್ತೆ.
ఏదైతే జరగలేదని ఏడుస్తూ ఉన్నారో ఆ విషయంలో దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు.
ಯಾವುದು ನಡೆದಿಲ್ಲ ಅಂತ ನೀವು ಅಳ್ತಾ ಇದ್ದೀರೋ ಆ ವಿಷಯದಲ್ಲಿ ಕರ್ತನು ಈ ರಾತ್ರಿಯಲ್ಲಿ ಮಾಡ್ಲಿಕ್ಕಿದ್ದಾನೆ. ಆಮೇನ್.
ఈ రాత్రి మీ ఆలోచనలు మారబోతా ఉన్నాయి.
ಈ ಆಲೋಚನೆಗಳು ನಿಮಗೆ ಬದಲಾಗದೇ ಇರಲಿ.
దేవుని మీద గొప్ప విశ్వాసం మీకు కలగబోతా ఉన్నది.
ದೇವರು ದೊಡ್ಡ ನಂಬಿಕೆಯನ್ನ ನಿಮಗಲ್ಲಿ ಕೊಡಲಿಕ್ಕಿದ್ದಾನೆ.
మీ కొరకు దేవుడు దాచిపెట్టిందని మీరు ఖచ్చితంగా స్వీకరించబోతా ఉన్నారు.
ದೇವರು ಇದುವರೆಗೂ ನಿಮಗೆ ಗುಪ್ತವಾಗಿ ಇಟ್ಟಿರುವುದನ್ನ ನೀವು ಸ್ವೀಕಾರ ಮಾಡಿ ಹೋಗಲಿಕ್ಕಿದ್ದೀರಾ.
ఎంతోమంది గొప్పవాళ్ళు చనిపోయారు,
ಎಷ್ಟು ಮನೆಯಲ್ಲಿ ದೊಡ್ಡ ವ್ಯಕ್ತಿಗಳು ತೀರೋಗಿದ್ದಾರೆ,
బట్ ఇంకా మనం బ్రతికి ఉన్నామంటే
ಆದ್ರೆ ಇನ್ನೂ ನಾವು ಬದುಕಿದೀವಿ ಅಂದ್ರೆ
మన కోసం దేవుడు ఏదో దాచిపెట్టాడు.
ದೇವರು ನನಗೋಸ್ಕರ ಯಾವುದೊಂದನ್ನ ಬಚ್ಚಿಟ್ಟಿದ್ದಾರೆ.
మన నిరాశను దేవుడు తొలగించబోతున్నాడు.
ನಮ್ಮ ನಿರಾಶೆಯನ್ನ ದೇವರು ತೆಗೆದಾಕ್ಲಿಕ್ಕೆ ಇದ್ದಾರೆ.
నిరుత్సాహాన్ని దేవుడు తొలగించబోతున్నాడు.
ನಿರುತ್ಸಾಹವನ್ನ ದೇವರು ತೆಗೆದಾಕುತ್ತಾನೆ.
దేవుడు గొప్ప సంతోషాన్ని దయచేయబోతున్నాడు.
ದೇವರು ದೊಡ್ಡ ಸಂತೋಷವನ್ನ ನಮಗೆ ಅನುಗ್ರಹಿಸಲಿದ್ದಾನೆ.
మీ పట్ల దేవుడు కలిగిన ప్రతి ప్రణాళిక దేవుడు నెరవేర్చబోతున్నాడు.
ನಿಮ್ಮ ಮೇಲೆ ಇರುವಂತ ದೊಡ್ಡ ಉದ್ದೇಶವನ್ನ ದೇವರು ನೆರವೇರಿಸುವನಾಗಿದ್ದಾನೆ.
ఇక్కడ దేవుడు బలంగా మనందరి మధ్యలో పనిచేయబోతున్నాడు.
ದೇವರು ಬಹತ್ ಕಾರ್ಯವಾಗಿ ನಮ್ಮ ಮಧ್ಯದಲ್ಲಿ ಚಲಿಸುವನಾಗಿದ್ದಾನೆ.
మీ కుటుంబాల మీద ఉన్న ప్రతి శాపం ఈ రాత్రి దేవుడు కొట్టివేయబోతున్నాడు.
ನಿಮ್ಮ ಕುಟುಂಬದ ಮೇಲಿರುವ ಒಂದು ಶಾಪಗಳನ್ನ ದೇವರು ನೀಗಿಸಲಿಕ್ಕಿದ್ದಾನೆ.
మీ హృదయంలో ఉన్న ప్రతి గాయాన్ని దేవుడు ఆయన మాన్పబోతున్నాడు.
ನಿಮ್ಮ ಹೃದಯದಲ್ಲಿರುವಂತ ಗಾಯಗಳನ್ನ ಆತನು ಕಟ್ಟಲಿಕ್ಕಿದ್ದಾನೆ.
ఎవరికి చెప్పుకోలేని పర్సనల్ ప్రాబ్లమ్స్తో మీరున్నారు, కానీ అవన్నీ దేవుడికి తెలుసు.
ಯಾರ ಹತ್ರನೂ ಹೇಳ್ಕೊಳಕ್ ಆಗದೆ ಇರುವಂತ ವಿಷಯಗಳನ್ನ ದೇವರಿಗೆ ಗೊತ್ತಿದೆ, ಆದ್ರೆ ದೇವರು ಅದನ್ನು ನಿವಾರಿಸಲಿದ್ದಾನೆ.
మీ ప్రతి పరిస్థితిని దేవుడు రికార్డ్ చేస్తున్నాడు.
ನಿಮ್ಮ ಪರಿಸ್ಥಿತಿಯನ್ನ ದೇವರು ಅದನ್ನ ಬದಲಾಯಿಸುವನಾಗಿದ್ದಾನೆ.
మీ ప్రతి కన్నీటిని దేవుడు రికార్డ్ చేస్తున్నాడు.
ನಿಮ್ಮ ಕಣ್ಣೀರಿಗೆ ಬದಲಾಯಿಸುವನಾಗಿದ್ದಾನೆ.
మీరు ఎన్ని రోజులు నిద్ర లేకుండా గడిపారో దాన్ని దేవుడు రికార్డ్ చేశాడు.
ಆದ್ರೆ ಎಷ್ಟು ದಿನ ನೀವು ಹತ್ತಿ ತಿರುಗಾಡಿದ್ರೆ ಅದನ್ನೆಲ್ಲವನ್ನ ದೇವರು ಬದಲಾಯಿಸಲಿಕ್ಕಿದ್ದಾನೆ.
తల బాదుకుని గుండెలు బాదుకుని ఎన్నిసార్లు మీరు ఏడ్చారో దాన్ని దేవుడు రికార్డ్ చేశాడు.
ತಲೆ ಬೊಗ್ಗಿಸಿ ಎದೆ ಬಡಿಕೊಂಡು ಎಷ್ಟು ಸಾರಿ ಹತ್ತಿದ್ದೀರೋ ಆ ಅಳುವನ್ನ ದೇವರು ಬದಲಾಯಿಸ್ಲಿಕ್ಕಿದ್ದಾನೆ. ಆಮೇನ್.
మేబీ మీలో కొన్ని లోపాలు, బలహీనతలు దేవునికి ఇష్టం లేని ఉండవచ్చేమో, కానీ దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు.
ಆದ್ರೆ ನಿಮ್ಮಲ್ಲಿರುವಂತ ಬಲಹೀನತೆಗಳು, ಕೊರತೆಗಳು ಒಂದ್ ವೇಳೆ ಅಡ್ಡಿಯಾಗಿರಬಹುದಾದ್ರೆ, ಆದ್ರೆ ಈ ರಾತ್ರಿಯಲ್ಲಿ ದೇವರು ಕ್ಷಮಿಸುವನಾಗಿದ್ದಾನೆ.
ఆయనలాగా మనల్ని ఎవరు అర్థం చేసుకోలేరు.
ಆತನ ರೀತಿಯಲ್ಲಿ ಯಾರು ನಮ್ಮನ್ನು ಅರ್ಥಕೊಳ್ಳುವವರು ಯಾರು ಇಲ್ಲ.
ఆయనలాగా ఎవరూ మనల్ని క్షమించలేరు.
ಆತನ ರೀತಿಯಲ್ಲಿ ಕ್ಷಮಿಸುವವರು ಯಾರು ಇಲ್ಲ.
అందరూ మనల్ని వదులుకోవటానికి ఇష్టపడతారేమో కానీ దేవుడు ఎన్నడూ మనల్ని వదులుకోడు.
ಎಲ್ಲರೂ ನಮ್ಮನ್ನ ಬಿಡಿಸ್ಕೊಂಡು ಹೋಗೋದಕ್ಕೆ ಇಷ್ಟಪಡ್ತಾರೆ ಹೊರತು ದೇವರು ನಮ್ಮನ್ನು ಬಿಟ್ಟು ಹೋಗುವವನಲ್ಲ.
అవకాశాలు ఇస్తూనే ఉంటాడు.
ಆತನ ಅವಕಾಶವನ್ನು ಕೊಡ್ತಾನೆ ಇರ್ತಾನೆ.
మనం ఆయన చేయి వదిలిపెడతాం, కానీ దేవుడు ఎన్నడూ మన చేయి వదిలిపెట్టడు.
ನಾವು ದೇವರ ಕೈಯನ್ನ ಬಿಟ್ಟು ಬಿಡ್ತೀವ ಹೊರತು ದೇವರು ಯಾವತ್ತೂ ನಮ್ಮ ಕೈಯನ್ನ ಬಿಡುವವನಲ್ಲ.
ఈ రాత్రి దేవుడు ఇంకా మన జీవితాల్లో ఆయన ప్రణాళికలు నెరవేర్చడానికి గొప్ప కార్యాలు చేయునుగాక.
ದೇವರು ಇನ್ನೂ ನಮ್ಮ ಜೀವಿತದಲ್ಲಿ ಆತನ ಉದ್ದೇಶವನ್ನ ನೆರವೇರಿಸಲಿಕ್ಕೆ ಆತನು ಶಕ್ತನಾಗಿದ್ದಾನೆ.
బిగ్గరగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ దేవుడిని ఆహ్వానిద్దాం. దేవుని శక్తి దిగునుగాక, దేవుని ప్రభావం దిగునుగాక, దేవుని మహిమ దిగునుగాక, దేవుని అభిషేకం బలంగా దిగునుగాక.
ಹಲ್ಲೆಲೂಯಾ. ಆಮೆನ್. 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 ಆಮೆನ್.
ఇప్పుడు అట్మాస్ఫియర్ అంతా చేంజ్ అవునుగాక.
ಆಮೆನ್. ಆಮೆನ್. ಆಮೆನ್.
పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కరిని తన కంట్రోల్లోకి తీసుకొనుగాక.
ಆಮೆನ್. ಆಮೆನ್.
ప్రతి చేతబడి క్రియల ప్రభావం యేసు నామములో అణిచివేయబడునుగాక.
ಹಲ್ಲೆಲೂಯಾ. ಸ್ತೋತ್ರ, హల్లెలూయా.
ప్రతి దయ్యపు శక్తుల ప్రభావం యేసు నామములో అణిచివేయబడునుగాక.
హల్లెలూయా. హల్లెలూయా.
కుటుంబాల్లో ఉన్న ప్రతి గలిబిలి తొలగిపోవునుగాక.
ఆమేన్.
ముందుకు వెళ్ళలేకుండా అడ్డుపడుతున్న ప్రతి శాటనిక్ ప్లాన్స్ అన్ని యేసు నామములో రాత్రి క్యాన్సిల్ అయిపోవునుగాక.
ఆమేన్. ఆమేన్.
దేవుడు ముయ్యబడిన ద్వారములను తెరుచునుగాక. నూతన కార్యాలు ఒక్కొక్కరి పట్ల జరుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
బిగరగా చప్పట్లు కొడుతుండగా ఇప్పుడే పరిస్థితులన్నీ మన వైపుగా త్రిప్పబడునుగాక, అనుకూలపరచబడునుగాక.
హల్లెలూయా.
ఓ మన హృదయం అంతా రాత్రి గొప్ప ధైర్యంతో నింపబడునుగాక.
పరిశుద్ధ గ్రంథంలోంచి నిర్గమకాండ గ్రంథం చూద్దాం. మొదటి అధ్యాయం నిర్గమకాండ గ్రంథం, నిర్గమకాండ గ్రంథం ఎక్సోడస్ చాప్టర్ 1 మొదటి అధ్యాయము 12వ వచనం.
ಮೊದಲನೇ ಅಧ್ಯಾಯ 12ನೇ ವಾಕ್ಯ.
అందరూ బైబిల్ తెరిచి నిర్గమకాండ గ్రంథం మొదటి అధ్యాయం 12వ వచనం.
1:12.
అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలీయుల యెడల అసహ్యపడిరి.
ಐಗುಪ್ತರು ಅವರನ್ನು ಎಷ್ಟು ಉಪದ್ರವ ಪಡಿಸಿದರು, ಅವರ ಅತ್ಯಧಿಕ ಹೆಚ್ಚಿ ಹರಡಿಕೊಂಡಿದ್ದರಿಂದ ಐಗುಪ್ತರು ಇಸ್ರಾಯೇಲರ ವಿಷಯದಲ್ಲಿ ಸಹಿಸಲಾರದಷ್ಟು ಹೆದರಿಕೆ ಉಳ್ಳವರಾಗಿದ್ದರು.
ఇశ్రాయేలీయుల చేత ఐగుప్తులు కఠినముగా సేవ చేయించుకునిరి.
ಐಗುಪ್ತರು ಇಸ್ರಾಯೇಲರನ್ನ ಬಹಳ ಕಠಿಣವಾಗಿ ಅವರು ಉಪದ್ರವ ಪಡಿಸ್ತಾ ಇದ್ರು.
సో నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. దేవుడు యోసేపు అనేటువంటి ఒక యవనస్తుణ్ణి ముందుగానే భవిష్యత్ ప్రణాళికలో భాగంగా ఐగుప్తు దేశానికి పంపిస్తాడు.
ದೇವರು ಒಂದು ಯೌವನಸ್ಥನ ಮುಂಚಿತವಾಗಿ ಐಗುಪ್ತ ದೇಶಕ್ಕೋಸ್ಕರ ಆ ದೇವರ ಉದ್ದೇಶದ ಮೇರೆಗೆ ಅಲ್ಲಿ ಕಳಿಸಲ್ಪಡ್ತಾ ಇದ್ದಾನೆ.
అతడు ఒక అమ్మబడిన వ్యక్తిగా, సాధారణమైన వ్యక్తిగా ఐగుప్తులో ప్రవేశిస్తాడు. కానీ ఒక టైం వచ్చినప్పుడు ఆ దేశం అంతటికి ప్రధానిగా మారిపోతాడు.
ನೋಡ್ರಿ, ಸಾಧಾರಣವಾಗಿ ಆತನು ಕಳಿಸಲ್ಪಡೋದಾದ್ರು, ಆದ್ರೆ ಒಂದು ಸಮಯ ಬರುವಾಗ ಆ ದೇಶಕ್ಕೆ ಒಂದು ಅಧಿಕಾರಿಯಾಗಿ ದೇವರು ಅವನ್ನ ನಿಲ್ಲಿಸಿದ್ರು.
ఆ తర్వాత యోసేపును బట్టి యాకోబు యొక్క వంశంలో నుండి వచ్చిన 70 మంది కూడా ఐగుప్తులోనికి వస్తారు. యాకోబు కుమారులు, వారి సంతానం.
ಯಾಕೋಬನ ಕುಮಾರದಲ್ಲಾಗಿರುವಂತ ಯೋಸೇಫನು ಆ ದೇಶಕ್ಕೆ ಬರುವಂತನಾಗಿದ್ದಾನೆ.
ఈ ఐగుప్తులోకి మొదటగా యోసేపు వస్తే ఆ తర్వాత 70 మంది వస్తారు.
ಆ ಮೊದಲು ಯೋಸೇಫನ ಅಲ್ಲಿಗೆ ಬರ್ತಾನೆ, ಆದ್ರೆ ಹಿಂಭಾಗದಲ್ಲಿ 70 ಮಂದಿ ಆ ದೇಶದಲ್ಲಿ ಬರ್ತಾರೆ.
ఐగుప్తులో ఒక్కడితో ప్రారంభించబడిన ఈ ప్రయాణం 70 మంది వరకు చేరింది. ఆ తర్వాత లక్షలుగా విస్తరించిపోయింది.
ನೋಡ್ರಿ, ಯೋಸೇಫನು ಒಬ್ಬನಿಂದ ಬಂದ್ರು, ಆಮೇಲೆ 70 ಮಂದಿ, ಅದಾದ ನಂತರ ಲಕ್ಷಗಟ್ಟಲೆ ಅಲ್ಲಿ ಬಂದು ಸೇರಿದರು ಎಂಬುದಾಗಿ ನಾವು ನೋಡ್ತೇವೆ.
ఎప్పుడైతే వీళ్ళు విస్తరించిపోతున్నారో ఆ ఐగుప్తు రాజుకి వీరి మీద అసూయ వచ్చింది.
ನೋಡ್ರಿ, ಅವರು ಹೇಗೆ ಹೆಚ್ಚಿ ಹರಡಿಕೊಂಡ್ರು, ಅವರ ಹರಡುವಿಕೆಯನ್ನ ನೋಡಿ ಇವರು ಹೊಟ್ಟೆ ಕಿಚ್ಚು ಪಡುವವರಷ್ಟು ಸಹಿಸಲಾರದಷ್ಟು ಅವರಾಗಿದ್ರು.
ఆ అసూయ వారి మీద అసహ్యపడేలా చేసింది.
ಆ ಹೊಟ್ಟೆ ಕಿಚ್ಚು ಅವರ ಮೇಲೆ ಅಸಹ್ಯ ಬರುವ ಹಾಗೆ ಮಾಡಿತು.
వీళ్ళని ఎలా అయినా సరే ఇక్కడ ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలని నిర్ణయించుకున్నారు.
ಇವರನ್ನ ಹೇಗಾದ್ರೂ ಇಲ್ಲಿ ಕಷ್ಟಪಡಿಸಬೇಕು, ಅವ್ರಿಗೆ ಉಪದ್ರವ ಪಡಿಸಬೇಕು ಅಂತ ಅವ್ರು ಅನ್ಕೊಂಡಿದ್ದಾರೆ.
కానీ బైబిల్ చెప్తా ఉంది, వాళ్ళు ఎంత శ్రమ పెడుతున్నారు ఐగుప్తీయులు, అంతగా దేవుని ప్రజలు విస్తరిస్తున్నారు.
ನೋಡ್ರಿ, ಅವ್ರು ಎಷ್ಟು ಕಠಿಣ ಪಡಿಸರು ಆ ಇಸ್ರಾಯೇಲ್ ಜನರು ಹರಡಿಕೊಳ್ತಾನೆ ಇದ್ದಾರೆ.
గమనించండి, విస్తరణ ఎక్కువగా శ్రమల మధ్యలోనే జరుగుతుంది.
ನೋಡ್ರಿ, ಒಂದು ವಿಸ್ತರಣ ಅನ್ನೋದು ಶ್ರಮದ ಮಧ್ಯದಲ್ಲೇ ಅದು ನಡೆಯುವಂತದ್ದಾಗಿದೆ. ಆಮೇನ್, ಹಾಲೆಲೂಯಾ.
హల్లెలూయా. ఆత్మ సంబంధంగా ఆలోచిస్తే ప్రతి శ్రమ వెనక కూడా దేవునికి ఒక బలమైన సంకల్పం ఉంటుంది.
ನೋಡ್ರಿ, ಆತ್ಮಿಕವಾಗಿ ಯೋಚನೆ ಮಾಡೋದಾದ್ರೆ ಶ್ರಮದ ಮಧ್ಯದಲ್ಲಿ ದೇವರ ಸಂಕಲ್ಪ ಅನ್ನೋದು ಕೂಡ ಅದ್ರಲ್ಲಿ ಅಡಗಿರುವಂತದ್ದಾಗಿದೆ.
శత్రువు ఎంత ఇబ్బంది పెడుతున్నాడో అంతగా దేవుడు తన ప్రజల్ని వ్యాపింపజేస్తున్నాడు.
ನೋಡ್ರಿ, ಶತ್ರುಬಾಧವನು ಎಷ್ಟು ಕಷ್ಟಗಳನ್ನ ಅವರ ಮಧ್ಯದಲ್ಲಿ ತರೋದಾದ್ರೂ ದೇವರು ಅವರ ಮಧ್ಯದಲ್ಲಿ ವಿಸ್ತಾರವನ್ನ ಅನುಗ್ರಹಿಸುವನಾಗಿದ್ದಾನೆ.
ఇంకా వాళ్ళు నెక్స్ట్ కఠినంగా సేవ చేయించుకుంటున్నారు దేవుని ప్రజలతోటి.
ನೋಡ್ರಿ, ದೇವರ ಮಕ್ಕಳಿಂದ ಕಠಿಣವಾಗಿ ಕೆಲಸವನ್ನ ಮಾಡಿಸ್ಕೊಳ್ತಾ ಇದ್ದಾರೆ.
అండ్ వన్ మోర్ థింగ్, అక్కడ రాయబడిన మాట, వారి ప్రాణాలను విసిగించేస్తున్నారు.
ನೋಡ್ರಿ, ಅಲ್ಲಿ ಚೆನ್ನಾಗಿ ಬರೆಯಲ್ಪಟ್ಟಿದೆ, ಅವರ ಜೀವನವನ್ನ ಬೇಸರವಾಗುವವರೆಗೆ ಮಾಡಿದ್ರು.
ఈ రోజున మన భారతదేశంలో కూడా అదే జరుగుతూ ఉన్నది.
ಇವತ್ತು ನಮ್ಮ ದೇಶ ಭಾರತ ದೇಶದಲ್ಲಿ ಇದೇ ನಡೀತಾ ಇದೆ.
మన క్రైస్తవ్యంలో కూడా ఇదే జరుగుతూ ఉంది.
ನಮ್ಮ ದೇವರ ಮಕ್ಕಳಲ್ಲಿ, ಕ್ರೈಸ್ತವರಲ್ಲಿ ಇದು ನಡೀತಾ ಇದೆ.
ఒక తోమ అనేటువంటి భక్తుడు మన దేశానికి వచ్చాడు, దేవుని శిష్యుడు.
ಅದೇ ನಮ್ಮ ದೇವರ ಶಿಷ್ಯರಾಗಿರುವಂತ ತೋಮ ಅನ್ನುವಂತ ವ್ಯಕ್ತಿ ನಮ್ಮ ದೇಶಕ್ಕೆ ಬಂದ್ರು.
అక్కడ నుంచి మన దేశం అంతా సువార్థీకరణ చేయబడి అందరూ దేవుని బిడ్డలుగా మారిపోతున్నారు.
ನೋಡ್ರಿ, ಅಲ್ಲಿಂದ ಸುವಾರ್ತೆ ಸ್ಟಾರ್ಟ್ ಆಗಿ ಎಲ್ಲಾ ದೇವ ಜನರ ದೇವರ ಮಕ್ಕಳಾಗಿ ಬದಲಾಗ್ತಾ ಇದ್ದಾರೆ.
ఈరోజు మన భారతదేశంలో దేవుని ప్రజలు విస్తరించడాన్ని బట్టి అనేకులు మన మీద అసూయపడి అసహ్యపడి మనల్ని చాలా విసిగించాలని చూస్తున్నారు.
ನೋಡ್ರಿ, ಭಾರತ ದೇಶದಲ್ಲಿ ಸುವಾರ್ತೆ ಹರಡಿಕೊಂಡು ದೇವರ ಮಕ್ಕಳು ಹೆಚ್ಚಾದ ಕಾರಣ ಅನ್ಯ ಜನರು ನಮ್ಮನ್ನು ನೋಡಿ ಅನೇಕರು ಹೊಟ್ಟೆ ಕಿಚ್ಚು ಪಡ್ತಾ ಇದ್ದಾರೆ, ನಮ್ಮ ಮೇಲೆ ದ್ವೇಷವನ್ನ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
కానీ ఒకటి జ్ఞాపకం చేసుకోండి, శత్రువు ఎంత ఇబ్బంది పెట్టినా దేవుని ప్రజలు విస్తరిస్తూనే ఉంటారు.
ನೋಡ್ರಿ, ನೀವು ನೆನಪಲ್ಲಿ ಇಟ್ಟುಕೊಳ್ರಿ, ದೇವರ ಮಕ್ಕಳನ್ನ ಎಷ್ಟು ಉಪದ್ರವ ಪಡಿಸಿದ್ರು ದೇವರ ಮಕ್ಕಳು ಹೆಚ್ಚಾಗುತ್ತಾನೆ ಇರ್ತಾರೆ. ಆಮೇನ್.
వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా, ఎంత శ్రమ పెట్టినా దేవుడు దాన్ని మేలు కొరకే మారుస్తాడు.
ನೋಡ್ರಿ, ಅವ್ರು ಎಷ್ಟು ಶ್ರಮೆಗಳನ್ನು ಕೊಟ್ರು, ಎಷ್ಟು ಕಷ್ಟಗಳನ್ನು ಕೊಟ್ರು ದೇವರು ಅದನ್ನು ಒಳ್ಳೇದಾಗಿ ಮಾಡುವವನಾಗಿದ್ದಾನೆ.
మీ జీవితాల్లో కూడా మీకు విరోధంగా సైతాను ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని పన్నాగాలు పన్నా గుర్తుపెట్టుకోండి, దేవుడు దాన్ని మేలు కొరకే మారుస్తాడు.
ನೋಡ್ರಿ, ಸೈತಾನನು ನಿಮ್ ಜೀವಿತದಲ್ಲಿ ಎಂತ ಕಷ್ಟಗಳನ್ನು ತಂದರು ಅದೆಲ್ಲವನ್ನು ಒಳ್ಳೇದಾಗೆ ಮಾಡುವವನಾಗಿದ್ದಾನೆ. ಆಮೇನ್.
ఇక్కడ వాళ్ళ మనస్సు మీద, వాళ్ళ మానసిక పరమైన స్థితి మీద శత్రువు దెబ్బ కొట్టడం కోసం వాళ్ళ ప్రాణాలను విసిగించేశాడు.
ನೋಡ್ರಿ, ಅವರ ಮನಸ್ಸನ್ನ ಹೇಗಾದ್ರೂ ಬೇಸರ ಪಡಿಸಬೇಕಂತೇಳಿ ಕಠಿಣವಾಗಿ ಅವ್ರನ್ನ ಉಪದ್ರವ ಪಡಿಸ್ತಾ ಇದ್ದಾರೆ.
శత్రువు మొదటగా మన శరీరం మీద దాడి చేస్తాడు.
ಶತ್ರು ಮೊದಲನೇದಾಗಿ ನಮ್ಮ ಶರೀರದ ಮೇಲೆ ದಾಳಿಯನ್ನ ಮಾಡುವನಾಗಿದ್ದಾನೆ.
దాన్ని మనం తట్టుకోగలిగితే నెక్స్ట్ వాడి టార్గెట్ మన మనసు మీద ఉంటుంది.
ನೋಡ್ರಿ, ಅದನ್ನ ನಾವು ಸಹಿಸ್ಕೊಳ್ಳಕ್ ಆಗಿಲ್ಲ ಅಂದ್ರೆ ನೆಕ್ಸ್ಟ್ ಸ್ಟೆಪ್ ನಮ್ಮ ಮನಸ್ಸಿನ ಮೇಲೆ ಆಗಿರುತ್ತೆ.
ఐగుప్తు రాజైన ఫరో మొదటగా వారికి కఠిన సేవ ఎక్కువగా పని చేయించి వాళ్ళ శరీరాల్ని బలహీనపరచాలని చూశాడు.
ನೋಡ್ರಿ, ಮೊದಲನೇದಾಗಿ ಅವರ ಶರೀರದ ಮೇಲೆ ಆತನ ಕಠಿಣವಾಗಿ ಹೇಗಾದ್ರೂ ಇವನ್ನ ಉಪದ್ರವ ಪಡಿಸಬೇಕಂತ ಶರೀರದ ಮೇಲೆ ಉಪಯೋಗ ಮಾಡಿದನು.
దాన్ని వాళ్ళు తట్టుకుని ఇంకా విస్తరించిపోవడం చూసి ఈసారి ఐగుప్తు రాజైన ఫరో వారి ప్రాణాలను విసిగించే విధంగా పన్నాగం పన్నాడు.
ನೋಡ್ರಿ, ಅವರು ಇದನ್ನ ಸಹಿಸಿಕೊಂಡ್ರು. ನಂತರವಾಗಿ ಅವರ ಪ್ರಾಣವನ್ನು ಹೇಗಾದ್ರೂ ಬೇಸರಗೊಳಿಸ್ಬೇಕಂತ ಪ್ರಯತ್ನ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
శత్రువు రెండు రకాలుగా మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తాడు.
ನೋಡ್ರಿ, ಶತ್ರು ಎರಡು ರೀತಿಯಲ್ಲಿ ನಮ್ಮನ್ನ ಹಿಂಸೆ ಮಾಡೋದಕ್ಕೆ ಪ್ರಾರಂಭ ಮಾಡ್ತಾನೆ.
మొదటగా మన శరీరం మీద అటాక్స్, శరీర బలహీనతలు వస్తాయి.
ಮೊದಲನೇದಾಗಿ ಶರೀರದಲ್ಲಿ ಒಂದು ಅಟ್ಯಾಕ್ ಉಂಟಾಗುತ್ತೆ, ಅದು ಬಲಹೀನವಾಗಿ.
దాన్ని సంభవం మనం ఏదో ఒకటి చేసి మెడిసిన్ వాడి కొంచెం క్యూర్ అవ్వచ్చు.
ನಾವು ಏನೋ ಒಂದು ಔಷಧಗಳನ್ನ ತಗೊಂಡು ಶರೀರವನ್ನ ಹೇಗೋ ನಾವು ಚೇತರಿಸ್ಕೊಳ್ತೇವೆ.
కానీ మనస్సుకి గాయమైతే దానికి ఏ మెడిసిన్ పనిచేయదు.
ಆದ್ರೆ ಮನಸ್ಸಲ್ಲಿ ಒಂದು ಗಾಯ ಆದ್ರೆ ಅದಕ್ಕೆ ಯಾವುದೇ ಒಂದು ಮೆಡಿಸಿನ್ ಇರೋದಿಲ್ಲ.
ఈరోజు చాలా మంది మనుషులు బాగుంటున్నారు, వారి శరీరాలు బాగుంటున్నాయి, కానీ వారి మనస్సు బాగోలేదు, చాలా బాధతో ఉంది.
ನೋಡ್ರಿ, ಮನುಷ್ಯರು ಇವತ್ತು ನೋಡ್ಲಿಕ್ಕೆ ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ, ಶರೀರ ನೋಡ್ಲಿಕ್ಕೆ ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ, ಆದ್ರೆ ಅವರ ಮನಸ್ಸು ಚೆನ್ನಾಗಿಲ್ಲ.
విసిగిపోయే పరిస్థితులు, కొన్ని పరిస్థితులు,
ಬೇಸರಗೊಳ್ಳುವಂತ ಪರಿಸ್ಥಿತಿಯಾಗಿದೆ.
అప్పులను బట్టి విసిగిపోయే పరిస్థితులు,
ಆ ಸಾಲಗಳ ನಿಮಿತ್ತವಾಗಿ ಬೇಸರಗೊಳ್ಳುವ ಅನುಭವ,
కుటుంబ పరిస్థితులను బట్టి విసిగిపోయే పరిస్థితులు,
ಆ ಕುಟುಂಬದ ನಿಮಿತ್ತವಾಗಿ ಬೇಸರಗೊಳ್ಳುವ ಅನುಭವ,
పిల్లలను బట్టి విసిగిపోయే పరిస్థితులు,
ಮಕ್ಕಳ ನಿಮಿತ್ತವಾಗಿ ಬೇಸರಗೊಳ್ಳುವುದು.
అనుకున్నట్లుగా జీవితం ఉండదు, చాలా రివర్స్లో ఉంటుంది, దాన్ని బట్టి విసిగిపోయే పరిస్థితులు.
ನೋಡು, ಅನ್ಕೊಳ್ಳುವ ರೀತಿಯಲ್ಲಿ ಜೀವನ ಇರೋದಿಲ್ಲ. ಅದನ್ನು ನೋಡುವಾಗ ನಮ್ಗೆ ಒಂದು ಬೇಸರ ಬರುತ್ತೆ.
మన మీద మనకే చిరాకు వస్తుంది ఒక్కొక్కసారి.
ಒಂದು ಸಾರಿ ನಮ್ಮ ಮೇಲೆ ನಮಗೆ ಕೋಪ ಬರುತ್ತೆ.
మన మీద మనకే ఏంటి నా జీవితం అనే ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి.
ನಮ್ಮೊಳಗೆ ನಾವು ಪ್ರಶ್ನೆಯನ್ನ ಕೇಳ್ತೇವೆ, ಏನು ಜೀವಿತ ಅಂತ ಹೇಳಿ.
ఈరోజు చాలా మంది విసిగిపోయి వారుకున్న పరిస్థితులను బట్టి చివరికి సూసైడ్ చేసుకుని చనిపోవటానికి కూడా వాళ్ళు సిద్ధపడిపోతున్నారు.
ನೋಡ್ರಿ, ಅವರ ಮನಸ್ಸು ಬೇಸರವಾದ ಕಾರಣ ಹೇಗಾದ್ರೂ ಆತ್ಮಹತ್ಯೆ ಆದ್ರೂ ಮಾಡ್ಕೊಳ್ಳೋಣ ಅಂತ ಹೇಳಿ ಅವರ ಮನಸ್ಸು ಅಷ್ಟು ಹೀನವಾಗಿರುತ್ತೆ.
నువ్వు దేవునిలో బలపడాలనుకుంటావు, పరిచర్య చేయాలనుకుంటావు, సేవలో ఉండాలనుకుంటావు, కానీ సాతాను నీ మనసులో ఏదో ఒక గలిబిలి పెట్టి నిన్ను వెనకలాగాలని చూస్తాడు.
ನೋಡ್ರಿ, ದೇವರಲ್ಲಿ ಹೇಗಾದ್ರೂ ಬೆಳಿಬೇಕು, ದೇವ್ರಿಗೋಸ್ಕರ ಉಪಯೋಗ ಆಗಬೇಕು ಅಂತ ಹೇಳಿ ಹೇಗ ಪ್ರಯತ್ನ ಮಾಡಿದ್ರು, ಆದ್ರೂ ನಿಮ್ಮ ಮನಸ್ಸಿನೊಳಗೆ ಸೈತಾನನ್ನ ತಡೆ ಮಾಡುವವನಾಗಿದ್ದಾನೆ.
కుటుంబంలో చాలా సంతోషంగా ఉండాలని భార్యాభర్తలు ట్రై చేస్తారు, పిల్లలతో హ్యాపీగా ఉండాలని ట్రై చేస్తారు. కొన్ని పరిస్థితుల వల్ల విసిగిపోయి కుటుంబంలో చాలా సమస్యలు వచ్చేస్తా ఉన్నాయి.
ನೋಡ್ರಿ, ಈಗ ಯಜಮಾನರ ಜೊತೆಲಿ, ಹೆಂಡತಿ ಜೊತೆಲಿ, ಮಕ್ಕಳ ಜೊತೆಲಿ ಸಮಾಧಾನವಾಗಿರ್ಬೇಕು ಅಂತ ನೆನೆಸ್ತಾರೆ. ಆದ್ರೆ ಯಾವುದೋ ಒಂದು ಬೇಸರ ಬಂದ ಆ ಸಮಾಧಾನವನ್ನ ಅಲ್ಲಿ ಕೆಡಿಸುವಂತದ್ದಾಗಿದೆ.
అండ్ మరికొంతమంది ఫ్యామిలీ విషయంలో విసిగిపోయి వాళ్ళు విడాకుల వరకు కూడా వెళ్ళిపోతున్నారు.
ನೋಡ್ರಿ, ಅನೇಕ ಕುಟುಂಬಗಳಲ್ಲಿ ಬೇಸರದ ನಿಮಿತ್ತ ಅನೇಕ ಕುಟುಂಬಗಳು ಒಡೆದೋಗ್ತಾ ಇದೆ, ಡೈವರ್ಸ್ ಹೋಗ್ತಾ ಇದೆ.
ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు కూడా విసిగిపోయిన పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు ఏం చేశారో చెప్పి నా వాక్యాన్ని ముగిస్తాను.
ನೋಡ್ರಿ, ಈಗ ಅಲ್ಲಿರುವವರು ಎಷ್ಟು ಉಪದ್ರವ ಪಡಿಸಿದ್ರು ಅವರು ಕಠಿಣವಾಗಿದ್ದಾರೆ.
అంత విసిగిపోయిన పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేశారంటే 2వ అధ్యాయం 23వ వచనం చూద్దాం. అలాగూ అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్రపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరును. కాగా దేవుడు వారు మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకుని. బిగ్గరగా చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
ಗಟ್ಟಿಯಾಗಿ ಚಪ್ಪಾಳೆ ಹೊಡೆದು ದೇವರ ನಾಮನ ಮಹಿಮೆ ಪಡಿಸೋಣ.
హల్లెలూయా. ప్రాణం విసిగిపోయిన పరిస్థితుల్లో, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో వారు చేసిన పని ఏంటో తెలుసా? దేవునికి నిట్టూర్పులు విడుస్తూ మొర్రపెట్టారు.
ನೋಡ್ರಿ, ಅವರ ಪ್ರಾಣ ಬೇಸರವಾಗುವಷ್ಟು ಕಠಿಣವಾಗಿದ್ರು ದೇವರನ್ನ ನೋಡಿ ಕರೀತಾ ಇದ್ದಾರೆ. ದೇವರ ಹತ್ರ ಒಂದು ನಿಟ್ಟುಸಿರು ಬಿಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಆ ನಿಟ್ಟುಸಿರು ದೇವರ ಸನ್ನಿಧಿಯಲ್ಲಿ ಮುಟ್ಟಿತ್ತು.
ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ పరిచర్యలో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ప్రాణ విసుగుపోయే పరిస్థితులున్నా, మీ జీవితంలో మీరు చేయవలసిన పని దేవునికి మొర్ర పెట్టడం.
ನೋಡ್ರಿ, ನಿಮ್ಮ ಜೀವಿತದಲ್ಲಿ ಎಷ್ಟೇ ಕಷ್ಟಗಳಿದ್ರು, ಪ್ರಯಾಸಗಳಿದ್ರು, ಆತ್ಮಿಕ ಜೀವಿತದಲ್ಲಿ ತೊಂದರೆಗಳಿದ್ರು, ದೇವರ ಸನ್ನಿಧಿಯಲ್ಲಿ ನಿಟ್ಟುಸಿರು ಬಿಡುವಾಗ
అలా దేవునికి వారు మొర్రపెట్టినప్పుడు వారి మొర్ర దేవుని యొద్దకు చేరింది.
ನೋಡ್ರಿ, ದೇವರ ಸನ್ನಿಧಿಯಲ್ಲಿ ಅವರ ಮೊರೆ ಇಡುವಾಗ ಆ ಮೊರೆಯನ್ನ ದೇವರು ಕೇಳಿಸಿಕೊಂಡ್ರು.
అంత మాత్రమే అక్కడ రాయబడిన మాట కాక దేవుడు వారి మూలుగును విన్నాడు.
ನೋಡ್ರಿ, ದೇವರು ಆ ಕೂಗಿಗೆ ಲಕ್ಷ್ಯವಿಟ್ಟರು ಎಂಬುದಾಗಿ.
చాలా జాగ్రత్తగా వినండి. నువ్వు ఏడ్చే ప్రతి ఏడ్పు, నువ్వు కార్చే ప్రతి కన్నీరు, నీ ప్రతి మూలుగు దేవుడు వింటాడు.
ನೋಡ್ರಿ, ದೇವರ ಸನ್ನಿಧಿಲಿ ನೀನು ಬಿಡುವಂತ ಕಣ್ಣೀರು, ನೀನು ಕೂಗುವಂತ ಶಬ್ದ ಖಂಡಿತ ದೇವರು ನೋಡುವಂತನಾಗಿದ್ದಾನೆ.
ఇక అయిపోయింది నా జీవితం, నేను ముందుకు వెళ్ళలేను అనుకున్నటువంటి ఆ లాస్ట్ స్టేజ్లో కూడా దేవునికి హృదయపూర్వకంగా మొర్ర పెట్టగలిగి ఆయన సన్నిధిలో మూలుగుతూ ప్రార్థన చేయగలిగితే నీకోసం దేవుడు దిగివచ్చేవాడుగా ఉంటాడు.
ನೋಡ್ರಿ, ದೇವರ ಸನ್ನಿಧಿಲಿ ನನ್ನ ಜೀವಿತ ಇನ್ನು ಮುಗೀತು, ನಾನು ಇಷ್ಟೇ, ಇನ್ನು ಮುಗಿಯೋತು, ನನ್ ಮೇಲೆ ಬರೋದಿಲ್ಲ ಅಂತ ಒಂದ್ ವೇಳೆ ನೀವ್ ಅನ್ಕೊಂಡ್ರು ದೇವರ ಸನ್ನಿಧಿಲಿ ಹೋಗಿ ನೀವು ಮೊರೆ ಇಡುವಾಗ ಖಂಡಿತವಾಗಿ ದೇವರು ಅದನ್ನು ಕೇಳುವಂತನಾಗಿದ್ದಾನೆ.
మనం చేసే తప్పిదం ఏంటంటే ఎవరెవరికో చెప్పుకుని ఏడుస్తూ ఉంటాం.
ನಾವ್ ಮಾಡುವ ತಪ್ಪು ಏನಂದ್ರೆ ಯಾರ್ಯಾರ ಹತ್ರ ಬಳಿಯೆಲ್ಲ ಹೋಗಿ ಹೇಳ್ಕೊಂಡು ಅಳ್ತಾ ಇರ್ತೇವೆ.
అందరికి ఫోన్ చేసి నా పరిస్థితి ఇది, నా ఆర్థిక పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి అని చెప్పి అందరి దగ్గర మన బాధలు చెప్పుకుంటాం.
ನೋಡ್ರಿ, ನಾವ್ ಮಾಡೋದೇನಂದ್ರೆ ಯಾರ್ಯಾರ ಹತ್ರ ಹೋಗಿ ನನ್ನ ಕುಟುಂಬದ ಪರಿಸ್ಥಿತಿ ಹೀಗೆ, ನನ್ನ ಪರಿಸ್ಥಿತಿ, ನನ್ನ ಹಣದ ಪರಿಸ್ಥಿತಿ ಹೀಗೆ ಅಂತ ಹೇಳಿ ನಾವು ಅಳ್ತಾ ಇರ್ತೇವೆ.
కానీ నేను చెప్తున్నాను, మీ బాధలు, మీ కష్టాలు, మీ ఇబ్బందులు ఏ మనిషి దగ్గర చెప్పుకున్నా మీకు మేలు జరగదు. కానీ దేవుడైన యేసయ్య దగ్గర చెప్పుకుంటే ఆయన మేలు చేస్తాడు, మహిమకరంగా పరిస్థితులు మారుస్తాడు.
ಆಮೇನ್. ನೋಡ್ರಿ, ದೇವರ ಬಳಿಯಲ್ಲಿ ಯಾರ ಬಳಿಯಲ್ಲಿ ಹೋಗಿ ಹೇಳಿದ್ರು ಯಾರು ನಮ್ಗೆ ಒಳ್ಳೇದು ಮಾಡೋದಿಲ್ಲ. ಆದ್ರೆ ಒಳ್ಳೇದು ಮಾಡುವಂತ ದೇವರ ಸನ್ನಿಧಿಯಲ್ಲಿ ನಾವು ಹೇಳುವಾಗ ಖಂಡಿತವಾಗಿ ಆ ಪ್ರಾರ್ಥನೆಗೆ ಉತ್ತರ ಕೊಡುವವನಾಗಿದ್ದಾನೆ.
మీలో కొంతమంది కొన్ని విషయాలను గురించి మూలుగుతూ, ఎలా అంటే ఇక మాటలు కూడా రావట్లే ప్రార్థనలో, మూలుగుతూ దేవుణ్ణి కొన్ని విషయాలు అడుగుతున్నారు. నేను దేవుని సేవకునిగా చెప్తున్నాను, మీ మూలుగును దేవుడు విన్నాడు.
ನೋಡ್ರಿ, ಕೆಲವೊಬ್ಬರು ಇಲ್ಲಿ ಹೀಗೆ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ, ನರಳಾಟದಿಂದ ಒಂದು ನರಳಾಟಿಕೆಯಿಂದ ಹೇಗೆ ಮಾಡೋದಂತ ಗೊತ್ತಿಲ್ಲದು ನರಳಾಡುತ್ತಿರೋದು. ಆ ನರಳಾಟವನ್ನ ಕರ್ತನು ನೋಡುವವನಾಗಿದ್ದಾನೆ.
వంటగదిలో వంట చేస్తూ మీరు ఎన్నిసార్లు ఏడుస్తూ దేవునికి మొరపెట్టారో దేవుడు దాన్ని విన్నాడు.
ನೋಡ್ರಿ, ಅಡಿಗೆ ಮಾಡುವಾಗ ಎಷ್ಟು ಸರಿ ಹತ್ತುಕೊಂಡು ನೀವು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿದ್ರು ಆ ಪ್ರಾರ್ಥನೆಯನ್ನ ದೇವರು ಕಂಡಿದ್ದಾರೆ.
బండి మీద డ్రైవింగ్ చేస్తూ హెల్మెట్ పెట్టుకుని కళ్ళజోడు పెట్టుకుని ఆ కళ్ళల్లోంచి నీళ్ళు వస్తూ ఎన్నిసార్లు మీరు ఏడ్చారో దేవుడు దాన్ని చూశాడు.
ನೋಡ್ರಿ, ಗಾಡಿನಲ್ಲಿ ಹೆಲ್ಮೆಟ್ ಅನ್ನ ಇಟ್ಕೊಂಡು ಎಷ್ಟು ಸಾರಿ ನೀವು ಗಾಡಿನಲ್ಲಿ ಹತ್ಕೊಂಡು ಹೋದ್ರೆ ಆ ಕಣ್ಣೀರನ್ನ ದೇವರು ನೋಡಿದ್ದಾನೆ.
ఈ రాత్రి మీకు ఒక శుభవార్త చెప్తా ఉన్నాను. 430 సంవత్సరాల పాటు బానిసత్వంలో ఉన్న ప్రజల మూలుగును విన్న అదే దేవుడు మీ మూలుగును విన్నాడు, మీ నిట్టూర్పులు చూశాడు. మీ కొరకు దేవుడు ఒక అద్భుతమైన కార్యాన్ని రాత్రి చేయబోతున్నాడు.
ಆಮೇನ್. ನೋಡ್ರಿ, ಆ 430 ವರ್ಷ ಆ ದಾಸರಾಗಿದ್ದಂತ ಅವರ ನರಳಾಟವನ್ನ, ಅವರ ಕೂಗನ್ನ ಕೇಳಿ ಅವರನ್ನ ಬಿಡುಗಡೆ ಮಾಡಿದ ದೇವರು ಈ ರಾತ್ರಿಯಲ್ಲಿ ನಿಮ್ಮನ್ನು ಸಹ ಬಿಡುಗಡೆ ಮಾಡಲಿಕ್ಕೆ ಆತನು ಶಕ್ತನಾಗಿದ್ದಾನೆ.
అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో ఆయన చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు.
ನೋಡ್ರಿ, ಅಬ್ರಹಾಮನ ಬಳಿಯಲ್ಲಿ, ಇಸಾಕನ ಬಳಿಯಲ್ಲಿ, ಯಾಕೋಬನ ಬಳಿಯಲ್ಲಿ ಮಾಡಿದ ಒಡಂಬಡಿಕೆಯನ್ನ ಆತನು ನೆನಪು ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ.
ఈ రాత్రి మీకు దేవుడే వాగ్దానం ఇచ్చాడు, అది జ్ఞాపకం చేసుకోండి. దాని నెరవేర్పు సమయం దగ్గర పడింది. బిగ్గరగా చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
ನೋಡ್ರಿ, ದೇವರು ನಿಮ್ಮ ಜೀವಿತದಲ್ಲಿ ಮಾಡಿರುವಂತ ವಾಗ್ದಾನವನ್ನ ನೆನಪು ಮಾಡಿಕೊಳ್ಳ್ರಿ.
రగడ శాందల రుమన సెందెలే మెలే షబీల తురాన సెకీన.
ಅದನ್ನ ದೇವರು ನೆರವೇರಿಸುವನಾಗಿದ್ದಾನೆ.
వాగ్దాన నెరవేర్పు సమయం దగ్గర పడింది.
ವಾಗ್ದಾನ ನೆರವೇರುವ ಸಮಯ ಹತ್ತಿರವಾಗಿದೆ.
దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చబడబోతా ఉన్నాయి.
ದೇವರು ನಿನಗೆ ಕೊಟ್ಟಿರುವ ವಾಗ್ದಾನವನ್ನ ನೆರವೇರಿಸುವಾಗ್ತಾನೆ.
ఆ వాగ్దానాల నెరవేర్పుకు ముందు విసిగిపోయే పరిస్థితులు వస్తాయి,
ಆ ವಾಗ್ದಾನ ನೆರವೇರೋದಕ್ಕೆ ಮುಂಚೆ ಸಿಕ್ಕುವಾಗುವಂತ ಅನೇಕ ವಿಷಯಗಳು ಬರುತ್ತೆ, ಶ್ರಮಗಳು ಬರುತ್ತೆ.
శ్రమలు వస్తాయి. బట్ రిమెంబర్, దేవుడు కలగజేసుకోబోతున్నాడు.
ಆದ್ರೆ ನೆನಪಲ್ಲಿ ಇಟ್ಟುಕೊಳ್ಳ್ರಿ, ದೇವರು ಅದನ್ನ ನೆರವೇರಿಸುವನಾಗಿದ್ದಾನೆ.
దేవుడు ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయనే కదలబోతున్నాడు మీ జీవితంలో.
ಆ ದೇವರ ವಾಗ್ದಾನವನ್ನ ನೆರವೇರಿಸೋದಕ್ಕೆ ಆತನು ಇಳಿದು ಬರುವನಾಗಿದ್ದಾನೆ.
హల్లెలూయా.
ಹಲ್ಲೆಲೂಯಾ.
నేను ముగించేస్తున్నాను ప్రియులారా.
ನಾನು ಅದನ್ನು ಮುಗಿಸಲಿಕ್ಕೆ ಹೋಗುತ್ತೇನೆ.
25వ వచనం ఒకసారి చదువుకుందాం.
20ನೇ ವಾಕ್ಯವನ್ನು ಓದಿಕೊಳ್ಳೋಣ.
దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. హల్లెలూయా.
ದೇವರು ಇಸ್ರಾಯೇಲರನ್ನು ಕಂಡಿದನು, ಅವರ ಮೇಲೆ ಲಕ್ಷ್ಯವನ್ನು ಇಟ್ಟನು.
ఈ రాత్రి దేవుడు నీ మీద లక్ష్యం ఉంచుతున్నాడు.
ದೇವರು ನಿನ್ನ ಮೇಲೆ ಲಕ್ಷ್ಯವಿಟ್ಟಿದ್ದಾನೆ.
ఈ రాత్రి ప్రత్యేకంగా నిన్ను చూస్తున్నాడు.
ಪ್ರತ್ಯೇಕವಾಗಿ ನಿನ್ನನ್ನು ನೋಡುತ್ತಾ ಇದ್ದಾನೆ.
నువ్వు ఇప్పటిదాకా నిరాశలో ఉన్నావు, ఏంటి నా జీవితం అని, కానీ దేవుడు నీ జీవితంలో కదలబోతున్నాడు.
ಇದುವರೆಗೂ ನೀನ್ ನಿರಾಶೆಯಾಗಿ ಬಂದಿರ್ಬೋದು, ಆದ್ರೆ ಈ ರಾತ್ರಿ ಸಮಯದಲ್ಲಿ ದೇವರು ನಿನ್ನನ್ನು ನೋಡುತ್ತಾ ಇದ್ದಾನೆ.
నీ మూలుగుకి దేవుడు మేలు చేయబోతున్నాడు.
ನಿನ್ನ ನರಳಾಟಕ್ಕೆ ಬದಲಾಗಿ ದೇವರು ಮೇಲನ್ನು ಕೊಡುವನಾಗಿದ್ದಾನೆ.
నీ కన్నీటికి దేవుడు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు.
ನಿನ್ನ ಕಣ್ಣೀರಿಗೆ ಪ್ರತಿಯಾಗಿ ಆತನು ಮಾಡುವನಾಗಿದ್ದಾನೆ.
ఒక్కసారి దేవుడు పని చేయటం ప్రారంభిస్తే పరిస్థితులన్నీ దీవెనకరంగా మార్చబడతాయి.
ಒಂದು ಸಾರಿ ದೇವರು ಕಾರ್ಯ ಮಾಡ್ಲಿಕ್ಕೆ ನಡೆದ ಪರಿಸ್ಥಿತಿಗಳು ಬದಲಾಗುವಂತದಾಗಿದೆ.
కృంగిపోవద్దు, చచ్చిపోవాలని అనుకోవద్దు. దేవుని మీద నిరీక్షణించు. నీ జీవితంలో దేవుడు కలగజేసుకుంటాడు.
ನೀನು ಬಲಹೀನತೆಯಾಗಿ ಹೋಗಬೇಡ, ಬಲಹೀನ ಆಗಬೇಡ. ದೇವರು ನಿನ್ನ ಮೇಲೆ ಮೇಲೆ ಕಾರ್ಯಗಳು ಮಾಡುವನಾಗಿದ್ದಾನೆ.
దేవుని సన్నిధికి దూరం అవ్వద్దు, ప్రార్థనకు దూరం అవ్వద్దు. దేవుణ్ణి గట్టిగా పట్టుకో. దేవుణ్ణి జీవితంలో నమ్మకంగా నిలబడతాడు.
ದೇವರಿಗೆ ದೂರವಾಗಿ ಹೋಗಬೇಡ, ಪ್ರಾರ್ಥನೆಗೆ ದೂರವಾಗಿ ಹೋಗಬೇಡ, ದೇವರನ್ನ ಗಟ್ಟಿಯಾಗಿ ಹಿಡಿದುಕೋ.
దైవజనులు చెప్పే మాట వింటూ దేవుని సన్నిధిలో నమ్మకంగా నీ పరిచర్యను చేసుకుంటూ వెళ్ళు. దేవుడే నీ జీవితాన్ని అందంగా మలచిపోతున్నాడు.
ದೇವರ ಸೇವೆಯನ್ನ ಗಟ್ಟಿಯಾಗಿ ಹಿಡಿದುಕೊಂಡು ಮಾಡು. ದೇವರೇ ನಿನ್ನ ಮುಂದೆ ಹೋಗಿ ಆತ ನಿನ್ನ ಜೊತೆಯಲ್ಲಿ ನಡೆಯುವನಾಗಿದ್ದಾನೆ.
430 సంవత్సరాల నిరీక్షణకు దేవుడు ఫుల్ స్టాప్ పెట్టాడు. బిగ్గరగా చప్పట్లు దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఈ రాత్రి దేవుడు కొన్ని సమస్యలకు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడు, కొన్ని కష్టాలకు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడు, కొంతమంది కన్నీటికి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడు, కొంతమంది నిట్టూర్పులకు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడు, కొంతమంది మూలుగుకు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడు.
430 ವರ್ಷ ಕಾದಿರೋರಿಗೆ ದೇವರೊಂದು ಪೊಲೀಸ್ ಸ್ಟಾಪ್ ಇಟ್ಟನು. ನಿಮ್ಮ ವಿಷಯದಲ್ಲೂ ಕಷ್ಟಗಳಿಗೆ ಪೊಲೀಸ್ ಸ್ಟಾಪ್ ಇಡುತ್ತಾನ, ಕಣ್ಣೀರಿಗೆ ಪೊಲೀಸ್ ಸ್ಟಾಪ್ ಇಡುವಂತನಾಯ್ತು, ನಿಟ್ಟುಸಿರಿಗೆ ಪೊಲೀಸ್. ಆಮೇನ್.
దేవుడే మీ కొరకు దిగి రాబోతున్నాడు. మీ కన్నీరు నాట్యంగా మారబోతా ఉన్నది.
ದೇವರೇ ಇಳಿದು ಬರುವಂತನಾಗಿದ್ದಾನೆ.
మీ మారాలంటూ చేదైన పరిస్థితులు మధురంగా మారబోతా ఉన్నాయి.
ಆಮೇನ್, ಆಮೇನ್, ಆಮೇನ್.
ఎవరు సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నారేమో, సాక్షాత్తు దేవుడే మీ కొరకు దిగి రాబోతున్నాడు.
ಆಮೇನ್.
Praise the Lord, hallelujah.
hallelujah, Hallelujah.
దేవుడు తన ప్రజలను విడిచిపెట్టేవాడు కాదు.
ದೇವರು ತನ್ನ ಪ್ರಜೆಗಳನ್ನ ಬಿಡುವ ದೇವರಲ್ಲ.
దేవుడు తన సంఘాన్ని విడిచిపెట్టేవాడు కాదు.
ದೇವರು ಸಭೆಯನ್ನ ಬಿಡುವವನಲ್ಲ.
దేవుడు తన సేవకులను సేవకురాండ్రను విడిచిపెట్టేవాడు కాదు.
ದೇವರು ಸೇವಕರನ್ನ ಸೇವಕಿಯರನ್ನ ಬಿಡುವವನಲ್ಲ.
విసిగిపోయే పరిస్థితుల మధ్యలో వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో.
ಆ ಬೇಸರಗೊಳ್ಳುವಂತ ಸಂದರ್ಭದಲ್ಲಿ ದೇವರ ವಾಗ್ದಾನವನ್ನು ನೆನಪು ಮಾಡಿಕೊಳ್ಳಿರಿ.
వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు.
ವಾಗ್ದಾನ ಮಾಡಿದಾತನು ನಂಬಿಗಸ್ತನಾಗಿದ್ದಾನೆ.
యేసు నామములో ప్రతి వాగ్దానం మీ జీవితంలో నెరవేరును గాక.
ಯೇಸುವಿನ ನಾಮದಲ್ಲಿ ಪ್ರತಿಯೊಂದು ವಾಗ್ದಾನಗಳು ನಿಮ್ಮ ಜೀವಿತದಲ್ಲಿ ನೆರವೇರಲಿ, ನಿಮ್ಮ ಕುಟುಂಬದಲ್ಲಿ ನೆರವೇರಲಿ, ನಿನ್ನ ಸಭೆಯಲ್ಲಿ ನೆರವೇರಲಿ, ಈ ಸೇವೆಯಲ್ಲಿ ನೆರವೇರಲಿ.
మీ కుటుంబంలో నెరవేరును గాక. ఈ సంఘములో నెరవేరును గాక. ఈ పరిచర్యలో నెరవేరును గాక. విసిగిపోయే పరిస్థితుల్లోంచి ఉల్లాసంగా మారే పరిస్థితుల్లోనికి వచ్చుదురు గాక.
ನಿಟ್ಟುಸಿರು ಬಿಟ್ಟಿರುವ ಸ್ಥಳದಲ್ಲಿ ಉಲ್ಲಾಸವೂ ಆನಂದವೂ ಉಂಟಾಗಲಿ.
మీ గుర్తింపు మారును గాక.
ನಿನ್ನ ಕಣ್ಣೀರಿಗೆ ಬದಲಾಗಲಿ,
మీ డైరెక్షన్ మారును గాక.
ನಿನ್ನ ದರ್ಶನವು ಬದಲಾಗಲಿ.
దేవుడే మిమ్మలను సరి అయిన త్రోవలో నడిపించును గాక.
ದೇವರೇ ಸರಿಯಾದ ಮಾರ್ಗದಲ್ಲಿ ನಿಮ್ಮನ್ನ ನಡೆಸಲಿ.
ఆ వాగ్దాన ఫలము మీరు అనుభవించుదురు గాక.
ಆ ವಾಗ್ದಾನದ ಫಲಗಳನ್ನ ನೀವು ಅನುಭವಿಸುವರಾಗಿ
దేవుని మీదే ఎదురు చూస్తూ నిరీక్షణతో ఉండండి. దేవుడే మిమ్మల్ని కొన్ని పరిస్థితుల నుంచి బయటికి తీసుకురాబోతున్నాడు.
ದೇವರನ್ನ ಎದುರು ನೋಡ್ತಾ ಇರರಿ. ಆತನೇ ಪರಿಸ್ಥಿತಿಗಳಿಂದ ನಿಮ್ಮನ್ನ ಬದಲಾಯಿಸುವನಾಗಿದ್ದಾನೆ.
నేను ఈ మాట చెప్తున్నాను, కొంతమందిని దేవుడు కొన్ని పరిస్థితుల నుంచి బయటికి తీసుకురాబోతున్నాడు.
ಹಾಗೆ ಈ ಮಾತು ಹೇಳ್ತಿರುವಾಗ ಕೆಲವೊಬ್ಬರನ್ನ ಪರಿಸ್ಥಿತಿಯಿಂದ ದೇವರು ಬದಲಾಯಿಸ್ಲಿಕ್ಕೆ ಹೋಗುತ್ತಾನೆ.
కొన్నిట్లో తెలియకుండానే చిక్కుకుపోయారు, మీరు బంధించబడ్డారు. కానీ రాత్రి దేవుడు చేయి పట్టి మిమ్మల్ని బయటికి తీసుకురాబోతున్నాడు.
ಕೆಲವೊಬ್ಬರು ಗೊತ್ತಿಲ್ಲದೇನೆ ಆ ಬಂಧನದಲ್ಲಿ ಸಿಕ್ಕಿಕೊಂಡಿದ್ದೀರಾ.
రాబాల శాందల తీరమన శాంద. మీ కొరకు దేవుడు ఏది సిద్ధపరిచాడో దాని వైపు నడిపించబోతున్నాడు.
ದೇವರೇ ಈ ರಾತ್ರಿಯಲ್ಲಿ ಬದಲಾಯಿಸುವನಾಗಿದ್ದಾನೆ. ದೇವರು ನಿನಗೋಸ್ಕರ ಏನನ್ನ ಸಿದ್ಧ ಮಾಡಿದರೋ ಅಲ್ಲಿವರೆಗೂ ದೇವರು ನಿನ್ನ ನಡೆಸುವನಾಗಿದ್ದಾನೆ.
అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు దయచేయును గాక.
ಆ ರೀತಿಯಾಗಿ ಪರಿಶುದ್ಧಾತ್ಮನ ನಮಗೆ ಅನುಗ್ರಹಿಸಲಿ.
ఆమేన్.
ಆಮೇನ್.